Welcome to my channel సరదాగా కాసేపు తెలుగు ఫన్నీ కామెడీ జోక్స్. భార్య. ముంబైలో ఒక వ్యక్తి చనిపోయిన తన భార్య జ్ఞాపకాలు మర్చిపోలేక తన భార్య శీల విగ్రహం ఇంట్లో ఏర్పాటు చేసుకున్నాడు. అబ్బో, ఏవండి, నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. భర్త: ఏంటే అది? భార్య: ఆ నేను ఒకవేళ కూరగాయల మార్కెట్ వెళ్ళి అక్కడే తప్పిపోయానే అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు? భర్త: ఆ నువ్వేమైనా చిన్నపిల్లవా తప్పిపోవడానికి? భార్య: సరేనండి, కూరగాయల మార్కెట్కి వెళ్ళి వెళ్ళి కనబడకుండా పోయానే అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు? భర్త: నీకేమైనా మాయలు మంత్రాలు వచ్చా కనబడకుండా పోవడానికి? భార్య: అబ్బా, అది కాదండి, నేను కూరగాయల మార్కెట్కి వెళ్ళాను, ఎంతసేపైనా ఇంటికి రాలేదు, అప్పుడు మీరేం చేస్తారు? భర్త: ఏం చేస్తా, ఫస్ట్ మార్కెట్కి వెళ్ళి చూస్తా, అక్కడ కనబడకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తా, ఆ తర్వాత మీ అమ్మ నాన్నలకు ఫోన్ చేస్తా. భార్య: సరే, మరి నేను ఒక పదిహేను రోజులు పుట్టింటికి వెళ్ళానే అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు? భర్త: ఏం చేస్తానే, ఒంటరిగానే ఉంటా. పెళ్లి కాకముందు ఐదు సంవత్సరాలు ఈ సిటీలోనేగా నేను అలాగే ఉన్నా కదా. భార్య: అలా అయితే ఇది చెప్పండి. భర్త: అబ్బా, ఇంకా ఎన్ని ప్రశ్నలు అడుగుతావే, ఏదో పోలీసుడు దొంగనడిగినట్టు. భార్య: లాస్ట్ లాస్ట్ ప్రశ్న అండి, ఒకవేళ నేను లారీ గుద్ది చనిపోయానే అనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు? భర్త: ఏం చేస్తా, ఫస్ట్ అయితే ఆ లారీ వాడిని పట్టుకొని చిత్తగొట్టేస్తాను. భార్య: ఎందుకండి, నన్ను చంపాడని కోపంతో అలా చేస్తారా? భర్త: కాదే, ఎన్నాళ్ళు ఎక్కడ చచ్చావురా, ఇంతకుముందు ఎందుకు రాలేదు అని చిత్తగొట్టేస్తా. మరి నువ్వు చెప్పవే, ఒకవేళ నేను చనిపోతే నువ్వేం చేస్తావు? భార్య: నేనేం చేస్తానండి, నీ జ్ఞాపకాలతో ఇంకో పెళ్లి చేసుకుంటా, మాకు పిల్లలు పుడితే నీ పేరే పెట్టుకుంటానండి. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.